అందరూ నమస్కారం, నా పేరు నరేష్, welcome back మన యూట్యూబ్ ఛానల్. పోతే ఈరోజు పోలింగ్ డే. ఈరోజు మన హక్కుని, మనకు రాజ్యాంగం కల్పించిన ఓటు హక్కుని ఈరోజు మనం వినియోగించుకుంటున్నాం. మన భవిష్యత్తు బాగుండటానికి, మన పిల్లల భవిష్యత్తు బాగుండటానికి, మన రాష్ట్రం బాగుండటానికి, మన రాష్ట్రం అభివృద్ధి చెందాలన్నా మన వేసే ఓటు చాలా చాలా ఇంపార్టెంట్. అయితే నేను ఈ వీడియోలో కొన్ని అంశాలు చెప్పదలుచుకున్నా. ముఖ్యంగా అందులో ముఖ్యంగా దళితుల గురించి, ఎస్సీ ఎస్టీ మైనారిటీల గురించి కొన్ని విషయాలు మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నా. నేను చెప్పబోయే అంశాలు మీకు కరెక్ట్ అనిపిస్తేనే కూటమికి ఓటు వేయండి. నేను చెప్పిన అంశాలు మీకు నచ్చితేనే కూటమికి ఓటు వేయండి. దయచేసి ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఖచ్చితంగా లైక్ చేస్తే ఇది చాలామందికి ఉపయోగపడుతుంది. వాళ్ళు ఓటు హక్కుని కరెక్ట్గా ఉపయోగించడానికి దోహదపడుతుంది. ఖచ్చితంగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అయితే నన్ను చాలా రోజుల నుంచి చాలా మంది నన్ను అడిగే క్వశ్చను, మీది ఏ కులం అని. చాలామంది ఫోన్ చేస్తారు, మాట్లాడతారు, అన్న మీది ఏ కులం అని అడుగుతారు. వాళ్ళకి నేను చెప్తాను. ఎప్పుడు కూడా బహిరంగంగా ఇంతవరకు వీడియోలో చెప్పింది లేదు, నాది పలానా కులం, నేను పలానా కులానికి చెందిన వ్యక్తిని అని ఏ రోజు కూడా నేను చెప్పింది లేదు. కానీ ఈరోజు ఆ సమయం వచ్చింది కాబట్టి చెప్తున్నా. ఎందుకంటే కొన్ని దుష్ప్రచారాలు చేస్తున్నారు వైసీపీ ప్రభుత్వం. సో అందుకోసం నేను చెప్పదలుచుకున్నా. అంటే నేను ఒక దళితుడిని, ఒక దళిత కుటుంబం సంబంధించిన వాడిని, ఒక ఎస్సీని, ఒక మాదిగని, ఒక మాదిగ కులానికి చెందిన వ్యక్తిని నేను. నా మతం క్రిస్టియన్, క్రిస్టియన్కి సంబంధించిన మతం నాది. నా కులం మాదిగ కుటుంబానికి సంబంధించింది, నేను మాదిగోణ్ణి. అయితే వైసీపీ కూటమి అధికారంకి వచ్చిన తర్వాత, వీళ్ళు బీజేపీతో ఉంటారు కాబట్టి ఎస్సీ ఎస్టీ మైనారిటీలకి అన్యాయం జరుగుద్ది, వాళ్ళ మీద దాడులు జరుగుతాయి అని ఒక పిచ్చి ప్రయత్నం, ఇష్టపూర్వకమైన ప్రయత్నం వీళ్ళు చేస్తూ ఉన్నారు వైసీపీ ప్రభుత్వం. ఒకసారి మీరు గతం ఒకసారి ఆలోచించండి, గమనించండి. చంద్రబాబు నాయుడు గారు ఉన్న హయాంలో ఆ రోజున బీజేపీ అనేది కూటమి, ఆ రోజు కూటమి చంద్రబాబు నాయుడు గారు అధికారం ఉన్నప్పుడు ఆ రోజు కూడా కేంద్రంలో బీజేపీ ఉండింది. మన రాష్ట్రంలో ఆనాడు 2014లో ఆనాడు తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉంది. కానీ ఎక్కడ కూడా దళితుల మీద దాడులు చేస్తున్నట్టు కానీ ఎక్కడా లేదు.
దళితుల్ని ఇబ్బంది పెడుతున్నట్టు ఎక్కడా లేదు. దళితులకు సంబంధించిన లోన్లు ఎక్కడ కూడా రద్దు చేయలేదు. దళితుల మీద అత్యాచారాలు జరగలేదు. దళితుల్ని ఎంటపడి ఎంటపడి నరకలేదు. దళితుల్ని శిరోమండలం చేయలేదు. దళితులకి ఎలాంటి ఆపద కూడా తెలుగుదేశం ప్రభుత్వం ఉన్నప్పుడు జరగల. కానీ వైసీపీ అధికారంలోకి వచ్చిన తర్వాత దళితుల మీద నానా రకాల దాడులు, దళిత ఆడబిడ్డల మీద అత్యాచారాలు, వాళ్ళ మానాలకి రక్షణ లేదు, దళితులకు రక్షణ లేదు. దళితుల్ని చంపేసి డోర్ డెలివరీ చేస్తున్నారు, దళితుల్ని శిరోమణలు చేస్తున్నారు. దళితులకు సంబంధించిన లోన్లు ఏదైతే ఉన్నాయో ఆ లోన్లు రద్దు చేశారు. దళితులకి వైసీపీ ప్రభుత్వం చేసిన మోసం అంతా ఇంత కాదు, చాలా చాలా మోసం చేసింది. మా మేనమామలు దళితులని చెప్పి, ఎస్సీలు మా మేనమామలని చెప్పి అధికారంలోకి వచ్చి మా ఓట్ల ద్వారా మా ఓట్ల ద్వారా వాళ్ళ అధికారానికి వచ్చి మమ్మల్ని పెత్తనం చెలాయిస్తూ మాకు సంబంధించిన లోన్లు కానీ, మాకు సంబంధించిన నిధులు కానీ అన్నీ కూడా దుర్వినియోగం చేస్తూ అన్ని రకాలుగా మా దళితుల్ని నాశనం చేసింది వైసీపీ ప్రభుత్వం. అలాగే ఈ మధ్య చూస్తున్నాం, మైనార్టీలు అధికారం మన ఏదో చెప్పారంట, మైనార్టీలు కూటమి అధికారంకి వచ్చిన తర్వాత, అలాగే కూటమి అధికారం వచ్చిన తర్వాత బీజేపీ మైనారిటీలకు సంబంధించి 4% రిజర్వేషన్ తీసేస్తారని చెప్పి ఒక ప్రచారం అయితే చేస్తున్నారు. దానికి చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు సపోర్ట్ చేస్తారు. ఆ 4% ఏదైతే ఉందో రిజర్వేషన్ అది తీసడానికి పూర్తి సహకారం చంద్రబాబు నాయుడు గారు అలాగే పవన్ కళ్యాణ్ గారు బీజేపీకి అందిస్తారని చెప్పి వైసీపీ ప్రభుత్వం ఒక దుష్ప్రచారం చేస్తుంది. నిజంగా గతంలో కూడా మీరు చూసుకున్న ఒకసారి, గతంలో కూడా ఎప్పుడు కూడా మైనారిటీలకు అన్యాయం చేయలే తెలుగుదేశం ప్రభుత్వం, ఏ రోజు కూడా చేయలే. కానీ వైసీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత మైనారిటీలకి చాలా చాలా అన్యాయం చేయడం జరిగింది. మైనారిటీలకి కనీసం వాళ్ళకి గౌరవం ఇవ్వకుండా మైనారిటీకి సంబంధించిన నిధులను కానీ, వాళ్ళకి సంబంధించిన హక్కులు కానీ వాళ్ళు ఎప్పుడు కూడా కాల రాసడం జరిగింది వాళ్ళు వైసీపీ ప్రభుత్వం. అంతే, ఒక ఎగ్జాంపుల్ చెప్తాను. యాక్టర్ ఆలీ మైనారిటీ, ముస్లింకి సంబంధించిన వ్యక్తి. ఆయన వాళ్ళు గత 5 సంవత్సరాలుగా ఆలీ గారిని ఏ విధంగా వాడుకున్నారో మనందరికీ తెలుసు. మీకు ఎమ్మెల్యే సీట్ ఇస్తానని చెప్పి, మంత్రి ఇస్తానని చెప్పి, రాజ్యసభ ఇస్తానని చెప్పి, రాబోయే ఎలక్షన్లో నీకు ఎమ్మెల్యే సీటు, మంత్రి సీటు ఇస్తానని చెప్పి ఆశ రేపి ఏ విధంగా ఒక మైనారిటీకి సంబంధించిన వ్యక్తిని ఏ విధంగా మోసం చేయడం అనేది మన కళ్ళారా చూసాం ఆలీ గారిని. దానికి ఎగ్జాంపుల్ ఇదే. ఆలీ గారిని ఎంత విధంగా వాడుకొని వదిలేయడం జరిగింది. సో ఆయన ఒక మైనారిటీ కాబట్టి, ముస్లింకి సంబంధించిన వ్యక్తి కాబట్టి ఆయన్ని వాడుకోవడం వదిలేశారు. అదే ఒక రెడ్డి కులానికి సంబంధించిన వ్యక్తిని ఇలా వాడేసుకొని వదిలేస్తారైతే నేనైతే నమ్మను. అతను ఒక మైనారిటీ కాబట్టి ఆయన మోసం చేసి ఈరోజు ఆయన్ని వాడుకొని వదిలేసి కనీసం పట్టించుకోలే. అది వాళ్ళు మైనారిటీకి ఇచ్చే ఒక గౌరవం. మీరు ఎప్పుడు కూడా ఓటేసేటప్పుడు మనం 5 సంవత్సరాలే కదా, 5 సంవత్సరాలు చాలామంది ఎదవలు మాట్లాడుతున్నారు, కొంతమంది నోట్లను చెప్పుకునే ఎదవలు మాట్లాడుతున్నారు, సన్నాసులు. 5 సంవత్సరాలు మనల్ని ఎక్కి తొక్కుతారు, 5 సంవత్సరాలు మా వాళ్ళు ఏది చెప్తే అది చేయాలని, మన 5 సంవత్సరాలు ఓటు హక్కు మంది అని చెప్పి మాట్లాడుతున్నారు. వాళ్ళకి తెలిసి మాట్లాడుతున్నారు, జర్నలిజం చదివి మాట్లాడుతున్నారు, నాకైతే అర్థం కాల. ఓటు అనేది 5 సంవత్సరాలకి సంబంధించింది కాదు. ఓటు అనేది ఒక 5 సంవత్సరాలకే పరిమితం అనేది కాదు. ఈరోజు మనం ఓటు వేస్తే అది భవిష్యత్తు మీద ఆధారపడి ఉంటుంది. నీ పిల్లల మీద, మీ పిల్లలకి భవిష్యత్తు మీద ఆధారపడి ఉంటుంది. ఈరోజు నువ్వు ఓటు వేసి ఏ ప్రభుత్వాన్ని అయితే గెలిపిస్తావో ఈ 5 ఏళ్ళలో వాళ్ళు తీసుకునే నిర్ణయాలను బట్టి మన భవిష్యత్తు కానీ మన పిల్లల భవిష్యత్తు కానీ ఆధారపడి ఉంటుంది. ఈ 5 సంవత్సరాలు వాళ్ళు చేసే అభివృద్ధి కానీ, వాళ్ళు చేసే అభివృద్ధి కానీ, లేకుంటే వాళ్ళు తెచ్చే ఇండస్ట్రీలు కానీ, వాళ్ళు సంపద సృష్టించడం కానీ ఈ 5 సంవత్సరాలు వాళ్ళు చేస్తేనే భవిష్యత్తు తరాలు బాగుపడతాయి, మన పిల్లల భవిష్యత్తు కూడా బాగుపడుతుంది. అంతేగాని ఈ 5 సంవత్సరాలకు మాత్రమే పరిమితం కాదు మనం ఓటు వేస్తే. దానికి ఎగ్జాంపుల్ చంద్రబాబు నాయుడు గారే. అది విజన్ 2020 అని ఎప్పుడో ఎప్పుడో ఓటేస్తే ఆయన 2020కి ఈ రోజున హైదరాబాద్ని సైబరాబాద్గా మార్చి ఈ రోజున IT కంపెనీలందరూ కూడా చంద్రబాబు నాయుడు గారిని కొనియాడుతున్నారంటే అది కేవలం ఒక్క 5 సంవత్సరాల కోసమే ఓటు వేసిన హక్కు కాదు, అది భవిష్యత్తు తరం కోసం వేస్తున్న ఓటు హక్కు అది. మీరు ఆలోచించండి, మీరు ఒకసారి పరిశీలించండి. గత ప్రభుత్వం ఉన్నప్పుడు ఎస్సీలకి, దళితులకి, మైనారిటీలకి ఏ న్యాయం జరిగింది? ఇప్పుడున్న ప్రభుత్వం ఈ 5 సంవత్సరాల్లో దళితులకి, అలాగే మైనారిటీ ఎస్సీ ఎస్టీ మైనారిటీలకి ఏ న్యాయం జరిగింది? ఒకసారి బేరే చేసుకోండి, కంపేర్ చేసుకోండి.
ముఖ్యంగా మన దళితుల గురించి, మన దళితులు ఎస్సీ ఎస్టీ మైనారిటీలు ఏ విధంగా మోసపోయారో ఇప్పుడు 5 ఏళ్ళు ఒకసారి ఆలోచించండి. ఏదో కేంద్రంలో ప్రభుత్వం, కేంద్రం బీజేపీ వస్తుంది కదా, మన ఎస్సీ ఎస్టీ మైనారిటీలు మళ్ళీ అణగదొక్కుతారు, దాడులు చేస్తారంటే అది అయ్యే పని కాదు. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు అంత ఆషామాషా వ్యక్తులైతే కాదు. వాళ్ళు పెట్టిన బిల్లులన్నీ పాస్ చేయడానికి, సంతకాలు పెట్టడానికి, ఆమోదించడానికి వాళ్ళ వ్యక్తులు అంత ఈజీ అయిన వ్యక్తులు కాదు. ఈయనలాగా ఈ వైసీపీ ప్రభుత్వం లాగా అన్నిటికీ సంతకాలు పెట్టేస్తూ అన్నిటికీ ఓట్లు వేస్తూ వాళ్ళు ఏ నిర్ణయం తీసుకున్నా అలాంటి వ్యక్తులు కాదు పవన్ కళ్యాణ్ గారు కానీ చంద్రబాబు నాయుడు గారు కానీ. ఆ విషయం బీజేపీకి తెలుసు. వీళ్ళు ఎప్పుడు కూడా మన మాట వినరు, వాళ్ళు చెప్పింది మనం వినాలి, మన మాట వాళ్ళు ఎప్పుడు కూడా వినరు అనే సంగతి వాళ్ళకి తెలుసు, బీజేపీకి తెలుసు. అందుకే కూటమిలో ఉన్న, కూటమి తరపున ఆ మూడు పార్టీలు కూటమిలో ఉన్న ఇండైరెక్ట్గా వైసీపీ పార్టీకే వాళ్ళు సపోర్ట్ చేస్తున్నారు బీజేపీ. ఎందుకంటే వాళ్ళు ఆ వ్యక్తిని నమ్ముతారు కానీ ఈ వ్యక్తి వీళ్ళిద్దరిని కూడా నమ్మరు, ఈ రెండు పార్టీలు కూడా నమ్మరు. ఎందుకంటే వీళ్ళు చెప్పిన దానికంతా తల ఆడించరు. కానీ వైసీపీ పార్టీ మాత్రం చెప్పిన దానికంతా తల ఆడిస్తూ ఉంటుంది. ఒకసారి ఆలోచించండి. ఓటు వేసే ముందు ఒక 10 నిమిషాలు కళ్ళు మూసుకొని దీర్ఘంగా ఆలోచించండి. రాబోయే తరం భవిష్యత్తు బాగుండాలంటే ఎవరికి ఓటేస్తే మనం భవిష్యత్తు బాగుంటుందని ఒక్కసారి ఆలోచించండి. ముఖ్యంగా ఎస్సీ ఎస్టీ మైనారిటీలు ఆలోచించి ఓటేయండి. మనకు రావాల్సిన నిధులు మళ్ళీ మనకు వస్తాయి. ఎవరికి వేస్తే ఓటు వేస్తే మన హక్కులు మనకు వస్తాయో, మన లోన్లు మనకు వస్తాయో, మన నిధులు మనకు వస్తాయో, మన రిజర్వేషన్లు మనకి అలాగే ఉంటాయి అని భావిస్తే మీరు కూటమికి వేయండి. లేదా మీరు 5 రూపాయలకి 10 రూపాయలకి అమ్ముడు పోతాము, మేము మాకు ఇచ్చిన డబ్బులు వచ్చే పథకాలు అయ్యే చాలు, మాకు అభివృద్ధి అవసరం లేదు, మాకు ఎస్సీకి మనకి కార్పొరేషన్ నిధులు వద్దు, మన లోన్లు వద్దు, ఏమొద్దు అనుకుంటే మీరు వైసీపీకి ఓటేసుకోండి. మా పిల్లల భవిష్యత్తు ఎలాగ పోయినా కూడా పర్లేదు, మాకు 13 రూపాయలు వస్తుందా, మాకు 13 రూపాయలు ఇస్తే చాలు, మా పిల్లల భవిష్యత్తు మన రాష్ట్ర భవిష్యత్తు ఎలా పోయినా కూడా పర్లేదు అనుకుంటే వైసీపీకి ఓటేసుకోండి. మీ పిల్లల, మీ భవిష్యత్తు, మీ పిల్లల భవిష్యత్తు, రానున్న పిల్లల భవిష్యత్తు బాగుండాలంటే కూటమికి ఓటేయండి. దళితులందరూ కూడా, ఎవడో పనికి మాలిన ఒక దళితుడు, ఎవడో ఒక నేను దళితుడిని అని చెప్పేసి నేను చెప్తే ఓట్లు వేసేస్తారు, నేను చెప్పిన మాటలు నమ్మేస్తారని పిచ్చి కామెంట్లు చేస్తున్నారు. ఎవరు కూడా అతను చెప్పిన మాటలు ఎవరు కూడా నమ్మరు, ఎవరు కూడా ఓట్లు వేయరు. ఒకసారి ఆలోచించి ఓటేయండి. మన భవిష్యత్తు మన చేతిలో ఉంది. ఈ ఒక్కసారి కానీ మిస్ అయితే మన భవిష్యత్తు, మన పిల్లల భవిష్యత్తు ఎవరు కూడా కాపాడలేరు. ఆలోచించి ఓటేయండి. తప్పకుండా మీ ఓటు హక్కుని ఈ 5 సంవత్సరాల కోసం కాకుండా రాబోయే భవిష్యత్తు కోసం, రాబోయే పిల్లల భవిష్యత్తు కోసం, రాబోయే జనరేషన్ కోసం ఓటేయాలని ఒక దళితుడిగా, ఒక ఎస్సీకి సంబంధించిన వ్యక్తిగా, ఒక మాదిగ కుటుంబానికి సంబంధించిన వ్యక్తిగా నేను ఖచ్చితంగా కూటమికే ఓటేస్తాను. నా ఓటు కూటమికే అని చెప్పి తెలుపుకుంటూ మీరు కూడా కూటమికి ఓటు వేయాలని, కూటమికి వేస్తే బాగుంటుందని ఆలోచిస్తూ కోరుకుంటున్నాను. జై హింద్.